RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. అలాగే ఇది వరకు నేను చెప్పిన మంత్రాల్లో కొన్ని యక్షిని దేవత సంబంధించిన మంత్రాలు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు కూడా యక్షిని దేవి సంబంధించిన మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సాధకులు చాలా అందరికీ కూడా నేను చెప్పేది ఒక విన్నపం నాది. యక్షిని సాధన అనేది చాలా కఠోరమైన సాధన ఉంటుంది. ఈ యక్షిని సాధన విధానంతో పాటు కూడా చాలా ఏకాగ్రత అనేది చాలా ముఖ్యము. ఈ యక్షిని సాధన విధానంతో పాటు కొన్ని చేయాల్సిన విధి విధానాలతో పాటు కూడా ఉన్నాయి. యక్షిని దేవతలు కూడా ఆరాధించాల్సిన విధానం ఎలా చేయాలి, చేస్తే యక్షిని దేవత మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది, అది స్వార్థం కోసం కాకుండా మంచితనం కోసము, మంచి మార్పు కోసము, ఒక మంచి విధానంతో పాటు కూడా చేయవలసిన సాధనలు వాళ్ళు మనం తీసుకోవడం ఉంటే చాలా మంచిది, ఉపయోగపడుతుంది. అది తరతరాలకి వచ్చేవారు ఎవరికైనా కానీ ఉపయోగపడే మంత్ర సాధనలు కూడా, ఈ మంత్ర సాధనలు కూడా చాలా ముఖ్యమైన సాధనలు ఉంటాయి. అలాగే ఈరోజు యక్షిని దేవ సంబంధించిన మంత్రాన్ని కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యక్షిని దేవతను ఆరాధించే విధానంతో పాటు హోమ విధానాలు కూడా మీరు చేయవలసి ఉంటుంది. అలాగే ఈరోజు కూడా నేను చెప్పే మంత్రాన్ని నుంచి ఈరోజు కూడా యక్షిని దేవతకు సంబంధించిన కొన్ని మూల మంత్రాలు ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే గొప్ప రహస్యమైన ఈ మంత్రాన్ని నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే యక్షిని దేవతలు ఆరాధించవలసిన ముందు మనం తెలుసుకునే విధానం ఏంటంటే గణపతి ఆరాధన చాలా ప్రాముఖ్యము. అలాగే గణపతి ఆరాధన తర్వాత యక్షిని దేవతలు కుబేర అనుగ్రహంతో, కుబేర వారి దగ్గర ఇవన్నీ అనుగ్రహంతో కూడి ఉన్న సంబంధం. అలాగే యక్షిని తర్వాత కుబేరుని కూడా ఆరాధించడం చాలా ప్రాముఖ్యము. అలాగే ప్రతి ఒక్కరి కూడా ఈ గణపతిని చాలా విధానంతో పాటు కూడా మనం ముఖ్యంగా గణపతిని ఆరాధించడము, గణపతి హోమ విధానంతో పాటు కూడా ఈ మంత్ర సాధన మీరు చేసినట్లయితే మీరు విజయంగా ఈ మంత్ర సాధన సిద్ధి పొందగలుగుతారు. అలాగే ఈ యక్షిని దేవతలకు సంబంధించిన మంత్రాలు ప్రత్యేకంగా కూడా మీరు విధానంతో తీసుకున్న మంత్రాలు ఏవైతే ఉంటాయో, యక్షిని సాధన చాలా కఠోరమైన సాధన ఉన్నా భయపడాల్సిన విషయం తగ్గ భయపడాల్సిన అవసరం లేదు. కానీ భయపడేవారు కూడా చేయవలసింది చాలా విన్నపము. మీరు భయంతో ఉంటే మాత్రం సాధన చేయకూడదు. అలాగే సాధన ఏదైనా కానీ కఠోరమైన సాధన సిద్ధి కలగాలని చాలా విధానంతో కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని సాధన విధానం తీసుకునే విధానం ఉంటాయి. శ్మశాన సాధన కానీ కొన్ని విధాన సాధనలు ఉంటాయి. అలాగే కొన్ని మన ఇంటి పరిసర ప్రాంతాల్లో చేసుకున్న యక్షిని దేవత సాధన విధానాలు ఉన్నాయి.
రాత్రి సమయమే ఈ యక్షిని దేవతల విధానం రాత్రి సమయం చేయవలసి ఉంటుంది. అలాగే ఈ సాధకులు ఎవరైతే కానీ ఒకటే పూట భోజనం చేయాలి. అలాగే పాల అన్నంతోనే పాలన్నమే తినాలి. అలాగే ఈ పాల అన్నంతోనే తినాలి, వేరే పదార్థాలు ముట్టుకోకూడదు. అలాగే చాలా బ్రహ్మచర్యం పాటించాలి. చాలా ఏకాగ్రతగా నిష్టగా ఉండ మాత్రమే ఈ యక్షిని దేవతల సాధన చేయండి. ఏదన్నా పొరపాటు జరిగినా చాలా ఇబ్బందిగా పడాల్సిన విషయాలు చాలా ఉపయోగకర చాలా ఇబ్బందిగా ఉంటాయి. కనుక ఈ మంత్ర సాధనకు ముఖ్యంగా మీరు ఇష్ట దైవాన్ని అలాగే మీ ఇంటి ఇష్ట దైవాన్ని మీరు ఆచరించడం వల్ల, అలాగే గణపతిని ఆరాధించడం, అలాగే మీరు ఈ మంత్రం కూడా, ఈ యక్షిదేవ మంత్రం కూడా ప్రతి ఒక్క మంత్రానికి ఉంటుంది. ఒక మంత్రము ఒక యక్షిని దేవతకి 1,00,000 సార్లు చేయాల్సి ఉంటుంది, 2 లక్షలు ఉంటుంది, 3 లక్షలు ఉంటుంది. నేను లక్షలు లక్షలు చెప్పుకుంటూ పోవడం కాకుండా ఆ మంత్ర సాధన విధానం అంటే ఎంత సంఖ్య పెంచితే యక్షిని దేవత ఎలాంటి మనకి ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే నేను ఈరోజు ఇచ్చేది జయ యక్షిని సాధన. ఈ జయ యక్షిని సాధన ఎలా అంటే, ఒక మందార వృక్షం అయితే గృహస్థానంలో ప్రతి ఇంట్లో ఉంటుంది. ఈ మందార వృక్షం ఎక్కడైతే ఉంటుందో రాత్రి సమయం అంటే నిశీధ సమయంలో, రాత్రి నిశీధ సమయం ఎప్పుడంటే 11:30 నుంచి 12:30 మధ్యలో ఈ నిషేధ సమయం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సాధన ప్రక్రియంగా మీరు గృహస్థానంలో ఇంటి ఆవరణలో మందార వృక్షం ఉంటుంది కాబట్టి ఆ మందార వృక్షం కింద కూర్చొని శుచిగా శుభ్రంగా స్నానం ఆచరించిన తర్వాత రాత్రి సమయంలో మీరు ఈ మంత్ర సాధన చేసిన తర్వాత ఉదయాన్నే మళ్ళీ ఈ మంత్ర సాధన మీరు లక్ష జపం చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు మీరు పెంచుకుంటూ వెళ్ళండి. ఒకరోజే లక్ష అంటే మీరు సాధన చేస్తే ఎంత సాధన మీరు పొందాలనుకుంటే అంత సాధనకు మీరు లక్ష జపం చేయాల్సి ఉంటుంది. అలాగే లేదు రోజుకు 10,000 సార్లు మీరు చేయాల్సి ఉంటుంది. 21 రోజు 41 సాధన ఉంటుంది. మీరు చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉండదు. చేయాలి ప్రతి రాత్రి సమయం. కానీ మీరు రాత్రి సమయం ఎందుకంటే నిషేధ సమయంలో మన మంత్ర బలం అనేది చాలా స్పష్టంగా మన ఏకాగ్రతగా భ్రూమధ్య స్థానం బ్రహ్మరంధ్రం అనేది చాలా ఉపయోగకరంగా మనకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఉదయం చేసే తంత్ర సాధనలో చాలా డిస్టర్బెన్స్ ఉండడం కలుగుతుంది. అలాగే తంత్ర విధానం మాత్రమే ప్రత్యేకంగా ఈరోజు యక్షిని సాధన మాత్రం కంపల్సరీ మందార యక్షిని సాధన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది నిషిద్ధ సమయంలో మాత్రమే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యక్షిని సాధన మందార యక్షిని సాధన విధానంతో పాటు కూడా మీరు హోమ విధానం కూడా ఏర్పరచుకోవాలి. ఇది రాత్రి సమయం తర్వాత మరునాడు ఉదయం శుచిగా శుభ్ర స్నానం ఆచరించి ఇంట్లోనే మీ నిత్య హోమ విధానంతో పాటు ఏర్పాటు చేసుకోండి. గణపతి హోమము, అలాగే మీరు సాధన చేసిన ప్రతిరోజు గణపతి హోమం మీరు చేసినట్లయితే ఈ సాధనకు మీకు ఇంకా బలంగా చేకూరుతుంది. అలాగే ఈ మంత్రంతో పాటు కూడా ఈ మంత్ర సాధకులు ఎవరికైనా కోపము ఆవేశం ఎలాంటివి ఉన్నా తగ్గించుకోవడం చాలా ఉత్తమము. అలాగే శుచిగా శుభ్రంగా ఉండడం చాలా ప్రాముఖ్యము. ఈ మంత్రానికి కొన్ని విధానాలు చెప్పడం జరిగింది. అలాగే బ్రహ్మచర్యం చాలా ముఖ్యంగా పాటించాలి. అలాగే గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరు సాధకులు కూడా విన్నపం చెప్పడం జరుగుతుంది. ఈ యక్షిని సాధన సాధకులు ఎవరైతే ఉన్నారో అలాగే వీళ్ళు మీరు సాధన కూడా ఎలా ఆచరించాలో, ఈ విధానం కూడా యక్షిని దేవతను మీరు ఎలా ఆరాధించాలో కూడా చెప్తాను. భార్య విధానంగా చూసుకున్న కొన్ని విధాలు యక్షిని దేవతలు వేరే ఉన్నాయి. అలాగే ఒక బిడ్డగాను ఒక కోడలిగాను ఈ యక్షిని దేవతను మీరు ఆరాధించడం చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యము. ఈ విషయం చెప్పాల్సింది ఏంటంటే ఒక బిడ్డ కూతురిలాగా ఒక కోడిలాగా మీరు ఆరాధించిన తర్వాతనే మీకు సాధన సిద్ధి కలుగుతుంది. మీరు అలానే చేయాలి, చేస్తాం చాలా చాలా మంచిది. అలాగే ఈరోజు నేను మూలమంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా నిష్టగా ఉంటేనే యక్షిని సాధన చేయండి, లేకపోతే యక్షిని సాధన మూల మంత్రాలు కూడా మీరు యక్షిని సాధన కూడా మీరు ఎలాంటివి కూడా తీసుకోకండి. అలాగే నేను మంత్రాన్ని చెప్తాను, శ్రద్ధగా విని జాగ్రత్తగా విని రాసుకొని పెట్టుకోండి. అలాగే ఈ మందార యక్షిని మాత్రము చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి దాంట్లో విజయం కలగడము, మీకు అన్ని విధాలుగా జయప్రదాలు చేయడము, అష్టసిద్ధులకు సంబంధించిన విధానంతో పాటు కూడా మీకు అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఆ యక్ష దేవత వల్ల మీకు అన్ని విధాలుగా చేకూరుతుంది. అలాగే నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం ఐం జయ యక్షిణి సర్వకార్య సాధనం కురు కురు స్వహ. ఓం ఐం జయ యక్షిణి సర్వకార్య సాధనం కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1,00,000 సార్లు జపం చేయాలి. లేదా మీరు మంత్రాన్ని మీరు ఇంకో కొన్ని రోజులు మీరు 21 రోజు, 41 రోజు, ఒక నెల, 3 మాసాలు, 2 మాసాలు మీరు ఆ మాసాలు పెట్టుకున్నారంటే ప్రతిరోజు ఒక 10,000, 5,000, 2,500 మీరు జపాన్ని పెంచుకుంటూ మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే కూడా ఉత్తమము, ఏం కాదు. అలాగే ఈ మంత్రము చాలా ఉత్తమమైన మంత్రము, ప్రతి ఒక్కరూ చేస్తే చాలా సాధకులు చేయాలనుకున్న సాధకులు ఎవరైతే సాధన చేయాలి అనుకున్న వారు మాత్రమే చేయండి. కానీ ఒకటి కూడా భోజనము ఎలాంటి కూడా కూరగాయల భోజనం చేయకూడదు. పాలతో వండిన అన్నము మాత్రమే తినవాలను. ఇది ఒక్కటే చాలా ఇదంటే మీరు చేయాల్సిన నియమనిష్టలతో పాటు చాలా బ్రహ్మచర్యం పాటించడం చాలా ఉత్తమం. అలాగే ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. మందార మూలే జప్త జయ దదతి సర్వసిద్ధ్యం అంటే ఈ మంత్రాన్ని మందార సాధన ఎవరైతే చేస్తారో మంత్ర సాధనకు అనుకూలమైన సాధన చేస్తే కూడా చాలా ఉత్తమము. ఈ మందార మూల స్థానం ఎక్కడైతే ఉందో మొదట్లో కూర్చొని ఈ మంత్ర సాధన చేసిన వారికి విజయం కలుగుతుంది. అలాగే ఈ విజయం కలగడం వల్ల వాళ్ళకు అన్ని విధాలుగా విజయాలు చేకూరడం కాకుండా ప్రతి దాంట్లో కూడా విజయము సాఫల్యము జరుగుతుంది, అన్నిట్లో జయము జయము కలుగుతుంది. అలాగే యక్షిని దేవ గురించి నేను ఇంకా నేను మిగతా యక్షిని దేవతల కూడా గురించి చెప్పే విధానం ఉంటుంది. ప్రతిరోజు కూడా యక్షిని దేవతల గురించి కొన్ని విధానం చెప్తాను, కొన్ని రహస్యాలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఇలాంటివి కూడా మీకు కొన్ని డౌట్స్ ఉన్నా మీరు ఏదైనా ఉన్నా మీరు ప్రత్యేకంగా మీరు వాట్సాప్లో కానీ లేకపోతే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.